KS23 channel ప్రేక్షక దేవుళ్లకు కొండ శ్రీనివాస్ హృదయ.
106 డివిజన్ శేరిలింగంపల్లి కార్పొరేటర్ శ్రీ రాగం నాగేందర్ యాదవ్ అన్నగారికి రాజీవ్ గృహకల్ప వార్డు మెంబర్ మరియు మహిళా కార్యకర్తలం అందరం కలిసి ఈరోజు వార్డ్ ఆఫీస్లో నాగేంద్ర అన్న గారి బర్త్డేని చాలా ఘనంగా జరుపుకున్నాము. అన్నగారు మరెన్నో పుట్టినరోజులు, ఇట్లాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలి. ఇంకా ఎంతో మందికి ఆయన సహాయం చేయాలి. ఎంతో మంది ఆయన అండదండలతో రాగం నాగేంద్ర యాదవ్ అన్న గారు ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలి. ఇంకా జీవితంలో చాలా ఎత్తుకు ఎదగాలి. ఆయన విజయాలను, ఎన్నో విజయాలను ఇంకా పొందాలని ఆశిస్తూ మా అందరి తరఫున రాగం నాగేందర్ యాదవ్ అన్న గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. కాలనీకి సంబంధించిన పనులు కానివ్వండి, అదేవిధంగా వ్యక్తిగతమైన పనులు కానివ్వండి, ఎవరికి ఎటువంటి అవసరాలున్నా పిలవగానే అర్ధరాత్రి అయినా సరే పలికే వ్యక్తి, అందరి బాగోగులు కష్టసుఖాలను చూసే వ్యక్తి, ఆయన అందరిలో మంచి పేరును సంపాదించుకున్న వ్యక్తి. ఇంకా ఎన్నో విజయాలను అందుకోవాలి, విజయాలను అధిరోహించాలి. పేద, బడుగు, బలహీన వర్గాలు వారి యొక్క అందరి వాడు నాగేంద్రన్న. కాబట్టి ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో మరెన్నో జరుపుకోవాలని కోరుతున్నాము. మా అందరి తరఫున, మా అందరి మహిళల తరఫున మేము నాగేంద్రన్న 100 పుట్టినరోజులు జరుపుకోవాలని ఆశిస్తూ అన్నగారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.